శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదాం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Thank you Ramachandra గారికి. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షుడిగా మన బొజ్జా దశరథరామిరెడ్డి గారిని వహించవలసిందిగా కోరుతున్నాను. దానికంటే ముందుగా మన రైతులు, రైతు నాయకులు సార్, గిట్టుబాటు ధర లేక పంట నష్టపోయి ఆత్మహత్య చేసుకునేటువంటి రైతులకు మరియు మన సుబ్బరాయుడు గారు మనకు ఎనలేని కృషి చేశారు. మన గుండ్రేవుల రిజర్వాయర్ రూపకల్పనకు కానీ, అలాగే మన సిద్ధేశ్వరం అలుగు రూపకల్పనకు కానీ చేసినటువంటి వారు. వారు ఈ మధ్యనే పరమపదించారు. వారి కొరకు ఒక 2 నిమిషాలు లేచి నిలబడి మౌనం పాటిద్దాం. Thank you. Thank you.